క్వింటాల్కి 25,000 రూపాయలు ధర చెల్లించి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు నాపేడు మార్కెట్ ద్వారా కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ ఇవాళ సిపిఎం పార్టీ, తెలంగాణ రైతు సంఘం నాయకత్వంలో ఇక్కడ ధర్నా జరుగుతూ ఉంది. ఇప్పటికే మేము మార్కెట్లో ఇప్పుడు 2-3 దఫాలుగా ఆందోళన చేసాం. మంత్రి గారి దృష్టి పట్టుకొచ్చాం, ఇక్కడ మార్కెట్ చైర్మన్కి ఇచ్చాం. ప్రభుత్వం వచ్చి కొనుగోలు చేయాలని చెప్పి అన్నాం. ప్రభుత్వం రావటం లేదు. ఇవాళ ధరలు మొత్తం పడిపోయాయి. 2.5 లక్షల రూపాయలు ఎకరానికి రైతు పెట్టుబడి పెడితే 15 క్వింటాల దిగుబడి వస్తా ఉంది. కేవలం 14,000 రూపాయలు జెండా పాట పెట్టినప్పటికి కూడా 11,000, 12,000 రూపాయల లోపే కొనుగోలు చేస్తా ఉన్నారు. రైతులు అప్పుల పాలవుతున్నారు. ఇప్పటికే ఖమ్మం జిల్లాలో నలుగురు రైతులు ఆత్మహత్య పాల్పడటం జరిగింది. ఇంకా మరింతగా పెరిగే ప్రమాదం ఉంది. కాబట్టి తక్షణం ప్రభుత్వాలు జోక్యం చేసుకుని రైతులు కాపాడాల్సిన అవసరం ఉంది. లేకుంటే పెద్ద సంఖ్యలో రైతుల ఆత్మహత్యలు పెరిగే అవకాశం ఉంది. ప్రభుత్వాలు మేము రైతుల కోసం చాలా చేస్తామని చెప్పి అంటున్నారు. మిర్చి రైతులను ఆదుకోవడం ఎందుకు ముందుకు రావడం లేదు? ఖమ్మం జిల్లా కానీ ఇటు ఆంధ్ర కానీ తెలంగాణ మధ్యలో ఉంది. ఇక్కడ మిర్చి బోర్డు ఏర్పాటు చేసినట్టయితే రైతులను ఆదుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. అదే రకంగా ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఇక్కడ ఏ మాత్రం కూడా స్పందించడం లేదు. మేము రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు రైతు ప్రభుత్వం అని చెప్పి అంటున్నారు. రైతులను ఆదుకోవడం కోసం మీరు ఈ బడ్జెట్లో డబ్బులు కేటాయించినా సరే, ప్రభుత్వం కొంత నష్టం భరించినా సరే రైతుల్ని ఈ నష్టపోకుండా 25,000 రూపాయల ధర చెల్లించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గత సంవత్సరం ఇదే సీజన్లో 23,000 రూపాయల పైగా అమ్మింది. ఆ ధరను దృష్టిలో పెట్టుకుని రైతులు పెద్ద ఎత్తున పంట సాగు చేశారు. ఖమ్మం జిల్లాలో 1,00,000 ఎకరాల పైగా సాగు చేస్తే ఇవాళ దిగుబడి తగ్గిపోయింది, రేటు తగ్గిపోయింది. దళారుల ఒక దోపిడికి రైతు బలైపోతున్నాడు. ఈ దళారుల బారి నుంచి ప్రభుత్వం రైతులను కాపాడాలని చెప్పంటే మార్కెట్ నాపేట ద్వారా కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం రాకపోతే ఈ ఉద్యమాలు నిరంతరం కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.